Hi friends, welcome to our channel Telugu Muchata. Mounaragam సీరియల్తో తెలుగు బుల్లితెర ప్రేక్షకులకు పరిచయమైన బ్యూటీ ప్రియాంక జైన్. ఈ సీరియల్లో మూగమ్మాయిగా నటించి ఎంతో మంది ప్రేక్షకులను సంపాదించుకున్నారు. ఇక ఆ తర్వాత జానకి కలగనలేదు సీరియల్లో నటించి మెప్పించారు. Telugu reality show Bigg Boss లోని మెరిశారు. ఇక బిగ్ బాస్ తో మరింత క్రేజ్ ను సంపాదించుకున్నారు. అయితే తాజాగా ప్రియాంక జైన్ గురించి ఓ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే ప్రియాంక మాట్లాడుతూ, బిగ్ బాస్ నుంచి బయటకు రాగానే జీవితం చాలా సంతోషంగా ఉండబోతుందని అనుకున్నాను. ఇంతలోనే అమ్మ ఇలా ఆసుపత్రిలో జాయిన్ అయ్యారు. అమ్మకు నెలసరిలో ఎక్కువగా రక్తం పోతుంది. వరుసగా పదిహేను నుంచి ఇరవై రోజులు బ్లీడింగ్ అవుతుంది. ఎప్పుడు పడితే అప్పుడు పీరియడ్స్ అవుతున్నాయి. వయసు ఎక్కువ అవుతుండడంతో అలాంటి మార్పులు సహజమే అనుకుంది. అయితే ఈ మధ్య పరీక్షలు చేస్తే తనకు క్యాన్సర్ ఫస్ట్ స్టేజ్ లో ఉందని తెలిసింది. నేను బిగ్ బాస్ షోలో ఉన్న సమయంలోనే తనకు ఈ సమస్య మొదలైంది. కానీ అమ్మ నన్ను సపోర్ట్ చేయాలని, బిగ్ బాస్ లో నన్ను చూడాలని ఏ ఆసుపత్రికి వెళ్ళలేదు. అసలు నేను బిగ్ బాస్ కి వెళ్లకుండా ఉండుంటే బాగుండేది. తనకు లపోరోస్కోపిక్ సర్జరీ చేయనున్నారు. తన గర్భాశయాన్ని తీసేయమన్నారు. దానివల్ల క్యాన్సర్ ఆగిపోయే ఛాన్స్ ఉందని డాక్టర్లు చెప్తున్నారు అంటూ కన్నీళ్లు పెట్టుకుంది ప్రియాంక. అనంతరం ఆమె తల్లిని ఆపరేషన్ కు తీసుకువెళ్లగా ప్రియాంక కన్నీళ్లు ఆపుకోలేకపోయారు. తర్వాత ఆపరేషన్ విజయవంతమైందని చెప్పారు. ఆమె కోలుకున్న తర్వాత డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకువెళ్లారు. శరీరంలో ఏదైనా మార్పులు జరుగుతున్నప్పుడు వెంటనే గుర్తించి ఆసుపత్రికి వెళ్లమని సూచించింది ప్రియాంక. తమలాగా ఈ తప్పు ఎవరూ చేయవద్దని కోరారు. ఈ విషయం తెలుసుకున్న ఆమె అభిమానులు ప్రియాంక జైన్ అమ్మగారు త్వరగా కోలుకోవాలని కామెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.